మా కొత్త ఇంటికి మేము బ్లైండ్స్ పెట్టించాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నామండి. కాకపోతే ఏంటంటే బ్లైండ్స్లో ఏది బాగుంటుంది, అసలు నిజంగా పెట్టించుకున్న తర్వాత మనకి గాలి వెలుతురు అండ్ మన కరెక్ట్గా వస్తుందా లేదా అని డౌట్ ఉంది. సో తెలిసిన వాళ్ళ త్రూ ఒక నంబర్ తీసుకొని మేము వాళ్ళ నుంచి అడిగాము ఇన్ఫర్మేషన్ అనమాట. వాళ్ళు చెప్పింది ఏంటంటే మీరు బ్యాంబూవి ఇలాంటివి న్యాచురల్వి చూస్ చేసుకుంటే మీకు బాగుంటుందండి, మీకు గాలి కానీ వెలుతురు కానీ మీకు వచ్చేస్తుంది, అలా ప్రాబ్లం ఏం లేదు. అండ్ మోర్ ఓవర్ ఇది 5 years warranty ఉంటుందని చెప్పేశారు అనమాట. సో మేము పెట్టించుకొని కూడా ఆల్మోస్ట్ 4 months అవుతుంది. దీన్ని చూసిన తర్వాతనే నేను మీకు ఈ వీడియో చేసి చెప్తున్నా. అంటే ఎవరికన్నా ఇలా బ్లైండ్స్ తీసుకున్న వాళ్ళకి డౌట్స్ ఉంటాయి కదా, కానీ పెట్టించుకున్న తర్వాత మాకు చాలా బాగా అనిపించింది. అంటే ఇంకా ఎక్కువ వెలుతురు కావాలంటే మేము తాడు బట్టి లాగేస్తే అది ఎంతవరకు కావాలంటే అంతవరకు రోల్ చేసుకుని అక్కడ టై చేసుకోవచ్చు, వద్దు అనుకుంటే కిందికి పెట్టేసుకోవచ్చు. సో గాలికి వెలుతురుకి మాత్రం ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. ఇన్ఫ్యాక్ట్ ఇది పెట్టించుకున్న తర్వాత మా ఇంట్లోకి మాత్రం డస్ట్ మాత్రం చాలా తగ్గిందండి. అండ్ వర్షానికి కూడా చాలా ప్రాబ్లం అయిపోయింది. వర్షం అంతా లోపలికి వచ్చేసి వాటర్ అంతా లోపలికి అవుతున్నాయి అని చెప్పేసి మెయిన్గా రీజన్గా పెట్టించింది దీనికోసం.